Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైదరాబాద్ లోక్సభ ఎన్నికల్లో ఆమె విన్యాసాలు వర్కౌట్ కాలేదా? ఆమె వదిలిన బాణాలు రివర్స్గా వచ్చి ఆమెకే గుచ్చుకుంటున్నాయా? ఆమె చేసిన విన్యాసాలు అన్నీ ఫెయిల్ అవుతున్నాయా? జనం ఆమెను తిరస్కరించారా? మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎస్, bjp అభ్యర్థి madhavilata గురించి నేను మాట్లాడుతున్నాను. exit polls ఫలితాలు వచ్చేసాయి. స్థానిక అంచనాలు ఇప్పటికే తెలుసు. ఏ సర్వే చూసినా, ఏ exit poll చూసినా హైదరాబాద్లో అసదుద్దీన్ ఓవైసీ విజయం ఖాయమని చెప్తున్నాయి. కింది స్థాయి నుంచి, లోకల్ సర్వే నుంచి ఢిల్లీ స్థాయి దాకా ఏ సర్వే ఎత్తినా, ఏ exit poll చూసినా హైదరాబాద్లో majalis విజయాన్ని ఖరారు చేస్తున్నాయి. అయితే ఎంతో దూకుడుగా, ఎంతో ఉత్సాహంగా హైదరాబాద్లో ఒక సంచలనంగా రంగంలోకి వచ్చిన bjp అభ్యర్థి madhavilata, ఆమెకు ఇప్పుడు రివర్స్ గేర్ పడిందా? ఆమె విన్యాసాలు వర్కౌట్ కాలేదా? ఆమె వదిలిన బాణాలు గాల్లో తేలిపోయాయా, రివర్స్ కొట్టాయా? మొత్తానికి madhavilata ఓడిపోయే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నో డౌట్ ఓడిపోతోంది. హైదరాబాద్లో bjp అభ్యర్థిగా madhavilata ఎంట్రీ ఒక సంచలనం. ఆమె దూకుడుగా తెర మీదకొచ్చారు. అసలు bjp అభ్యర్థుల్ని ప్రకటించక ముందే madhavilata తానే bjp అభ్యర్థినంటూ ప్రచారం చేసుకున్నారు. దూసుకుపోయారు, జనంలో కలిసిపోయారు. చాలా దూకుడుగా, ఎంతో ఉత్సాహంగా. ఇక అసదుద్దీన్ ఓవైసీ పని ఫినిష్, అసదుద్దీన్ ఓడిపోక తప్పదు, మజ్లిస్కు ఇక్కడ పరాభవం తప్పదు అంటూ వాతావరణం కల్పించారు. ముఖ్యంగా మీడియా, హైదరాబాద్ రాజకీయాలపై ఏమాత్రం అనుభవం లేని మీడియా, ఎక్కడో ఏసీ రూమ్లో కూర్చొని వార్తలు రాసుకునే మీడియా, హైదరాబాద్ అంటే ఏమాత్రం అవగాహన లేని మీడియా, వీళ్ళంతా ఇక ఓవైసీ ఫినిష్, ఓవైసీలో గుబులు రేగింది, ఓవైసీ భయపడుతున్నారు, madhavilata ఆమెదే పైచేయి, ఆమె గెలుస్తుందంటూ వార్తలు పుంఖాను పుంఖానుగా రాశారు. కానీ గ్రౌండ్ రిపోర్ట్ వాళ్ళెవరూ గమనించలేదు. మాధవీలతకు బాగా హైప్ పెంచేశారు. madhavilata కూడా అంతే దూకుడుగా ఇక తనదే విజయం, నారీ శక్తి విజయం అంటూ ఆమె ప్రకటనలు చేస్తూ ప్రచారం కొనసాగించారు. మొత్తానికి మీడియాలో madhavilata గెలిచేసినట్లేనని ప్రచారం జరిగింది. మాధవీలతకు bjp కేంద్ర నాయకత్వం నుంచి కూడా మంచి ప్రోత్సాహం లభించడంతో ఆమె దూకుడుకు అడ్డు అదుపు లేకుండా పోయింది. సాక్షాత్తు ప్రధానమంత్రి ఆమెను ఒక ఇంటర్వ్యూ విషయంలో అభినందించడం, amitshah ఆమెను ప్రోత్సహించడం, కేంద్ర నాయకులు అనేక మంది ఆమె ప్రచారానికి రావడం, ఇవన్నీ చూసి ఇక మాధవీలతదే విజయం, మాధవీలతే హైదరాబాద్ ఎంపీ అంటూ వార్తలు వచ్చాయి, ప్రచారం జరిగింది. ముఖ్యంగా madhavilata ఆమె ఇక తనదే విజయం, తన్ను అడ్డుకునే వారే లేరు, హైదరాబాద్కు మహారాణి నేనే అంటూ ఆమె ప్రచారం కొనసాగించారు. వాతావరణం అలా క్రియేట్ చేయగలిగారు.
ఒక మహిళగా హైదరాబాద్లో madhavilata చేసిన సాహసం నో డౌట్ అభినందించదగ్గదే. ఒక మహిళగా ఆమెను గౌరవించాల్సిందే. మహిళపై ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయరాదు, ఇది నాకు తెలుసు. కానీ ప్రచార పర్వంలో madhavilata చేసిన విన్యాసాలు వెగటు కలిగించాయి, వికృతంగా మారాయి. ఆమె పట్ల జనాలు కూడా అసహించుకునే పరిస్థితికి వచ్చింది. ఒక ప్రచారంలో భాగంగా ఒక మసీదుపై బాణం వదలడం, అంతేకాకుండా అనేక చోట్ల హిందూ ముస్లింలను విభేదించేలాగా, విభజించేలాగా ఆమె ప్రచారం కొనసాగించడం, హిందుత్వకు మాత్రమే ఆమె ప్రతినిధి అంటూ హైదరాబాద్లో హిందూ ముస్లింలు అందరూ ఉన్నారు. bjp ప్రతినిధిగా, bjp అభ్యర్థిగా ఆమె చేసిన ప్రచారం అచ్చం majalis పార్టీ చేసిన ప్రచారం లాగానే ఉంది. majalis పార్టీ ముస్లింలకు ప్రాతినిధ్యం వహిస్తోంది. ఈమె మొదట్లో అన్ని వర్గాలు తనకు అండగా ఉంటాయని ప్రకటించిన ఆమె ప్రచార శైలి మాత్రం హిందుత్వ ఆసరాగా జరిగింది, హిందుత్వ ఆధారంగానే జరిగింది. దీంతో ఆమె విన్యాసాలు, ఆమె చేష్టలు, డ్యాన్సులు ఇవన్నీ ప్రజలకు వర్కౌట్ కానట్టుంది. మరింత క్లారిటీగా చెప్పాలంటే madhavilata హైదరాబాద్లో bjp అభ్యర్థిగా చాలా సాఫ్ట్గానే ఎంట్రీ ఇచ్చారు. హైదరాబాద్లో అన్ని వర్గాల ప్రజలను తనను ఆదరిస్తారు, ముఖ్యంగా ముస్లిం మహిళలు తన వెంటే ఉంటారని ఆమె చెప్పుకొచ్చారు. అనేక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. కానీ పరిస్థితి ఇక్కడ అందుకు రివర్స్గా కొనసాగింది. ఆమె వచ్చి రాగానే, టికెట్ కన్ఫామ్ కాగానే ఆమె వైఖరి మారిపోయింది. ముస్లింల వేషభాషలపై కూడా ఆమె కామెంట్ చేశారు. ఇలా మాట్లాడినప్పుడు ముస్లిం మహిళలు నిజంగా ఆమెకు మద్దతు పలుకుతారా? ఆమె సాఫ్ట్గా వచ్చి హార్డ్గా మారిపోయారు. ఆమె చేసిన ప్రతి ప్రసంగంలో ముస్లింలకు వ్యతిరేకంగానే కొనసాగింది. ముస్లింల వేషధారణను, ముస్లింల హావభావాలను కించపరిచే విధంగానే ఆమె ప్రచారం కొనసాగింది. అయితే ఆమె ఏం సాధించగలిగారు? ముస్లింలు ఎలాగో ఆమెను వ్యతిరేకించారు. ఓవైసీని విమర్శించే వాళ్ళు, ఓవైసీని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఓవైసీ గురించి ఆలోచించాల్సిన పరిస్థితి madhavilata కల్పించారు. హిందుత్వ ఆధారంగా ఎంతమంది హిందువుల ఓట్లు సమీకరించుకోగలిగారో, కానీ ముస్లింలను మాత్రం ఏకం చేయడంలో madhavilata కొంచెం వర్కౌట్ అయింది. పోనీ లోకల్ bjp నేతలేమన్నా మాధవీలతకు హెల్ప్ చేశారంటే అలాంటి పరిస్థితి కనిపించలేదు. కేంద్ర నాయకులు వచ్చినప్పుడు తప్ప bjp స్థానిక నేతలు madhavilata ప్రచారంలో కనిపించలేదు. అంత దాకా ఎందుకు? ఆమెను మొదట్లో తీవ్రంగా వ్యతిరేకించిన rajasingh, ఎమ్మెల్యే rajasingh కూడా ఆమె ప్రచారానికి దూరంగా ఉన్నారు. కేంద్ర నాయకులు వచ్చిన ర్యాలీలో మాత్రమే కనిపించిన rajasingh మళ్లీ ఆమె ప్రచారం పట్ల దృష్టి సారించలేదు. rajasingh వ్యతిరేకత కూడా ఆమెకు బాగా మైనస్ అయింది. దీనికి తోడు స్థానిక bjp నేతలను ఆమె కలుపుకోలేకపోయారు. కొంతమంది కోటరీతో ప్రచారం కొనసాగించి, కొంతమంది బయటి వాళ్లతో ఆమె కొనసాగుతూ ప్రచారం కొనసాగించి స్థానిక bjp నేతలను దూరం చేసుకున్నారు. ఇది ఆమెకు పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పవచ్చు.
కారణాలు ఏమైతేనేమి madhavilata పరాజయం సంపూర్ణం. సర్వే సంస్థలు, exit polls ఇదే చెప్తున్నాయి. అంతకుముందే ఆమె ఓడిపోతుందని పాత బస్తీలో కన్ఫామ్గా మారిపోయింది. ఎందుకంటే ఆమెకు హిందూ ఓట్ల నుంచి మద్దతు లభించలేదు. హైదరాబాద్ పోలింగ్ శాతాన్ని తీసుకుంటే జస్ట్ 48% ముస్లిం ఓటర్లు బయటికి రాలేదు, ఓట్లు వేయలేదనుకుందాం. మరి హిందూ బస్తీలో హిందువుల ప్రాబల్యం ఉన్న ప్రాంతాలు కూడా ఓటింగ్ శాతం పడిపోయింది. నిజంగా ఆమె విన్యాసాలు, ఆమె వదిలిన బాణాలు వర్కౌట్ అయితే ఖచ్చితంగా హిందువులంతా బయటికి వచ్చి వన్ సైడ్గా పోల్ చేసేవారు. వన్ సైడ్ పరిస్థితి ఏంటి, అసలు పోలింగ్కే రాలేదు. దీంతో madhavilata విన్యాసాలను హైదరాబాద్ ప్రజలు తిరస్కరించినట్లే హైదరాబాద్లో మరోసారి majalis పార్టీ బాద్షాగా నిలుస్తుంది.